హే, అన్ని రాసావుగా?
అన్నీ రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగర్బత్తి మన అంబికానే కదా.
ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.
మరి ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగే టార్గెట్గా అన్ని రాజకీయ పార్టీలు వారి వారి వ్యూహాలు అనేక రకాలుగా రూపొందించుకుంటూ ఉన్నారు. మరి ఈ నెల నాలుగో తేదీన దాదాపుగా మరి వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కూడా దాదాపుగా నిర్ణయం తీసుకున్నారు. మరి ఢిల్లీలో మరి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ఖార్గే సమక్షంలో మరి పార్టీలో చేరడానికి, అదేవిధంగా షర్మిలతో పాటు మరొక నలభై మంది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ముఖ్య నేతలు కూడా ఆమెతో పాటు కాంగ్రెస్లో చేరడానికి కూడా నాలుగో తారీఖున ముహూర్తం కుదురుతున్నట్టు కూడా ఒక సమాచారం. మరి ఏదేమైనా వైఎస్ షర్మిల రాకతో ఆంధ్రప్రదేశ్లో ఏం జరగబోతుంది, ఎవరికి నష్టం, ఎవరికి లాభం? వైఎస్ కుటుంబానికి చెందిన వైఎస్ షర్మిల మరి జ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరి ఆనాడు జైల్లో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో మరి పాదయాత్ర ఇడుపులపాయ నుంచి స్టార్ట్ చేసి మరి ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇచ్చాపురం వరకు అన్ని జిల్లాల్లో ఒక మహిళ అయి పాదయాత్ర చేసి సక్సెస్ఫుల్గా దాదాపుగా మూడు వేల పైగా కిలోమీటర్లు పాదయాత్ర చేసి అనూహ్యమైన స్పందన. ఒక విధంగా చెప్పాలంటే నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీని అధికారంలో తీసుకురావడానికి, వైఎస్ఆర్సీపీ ప్రజల్లో ఉండడానికి ఒక విధంగా చెప్పాలంటే వైఎస్ షర్మిల ప్రధాన పాత్ర పోషించింది. మరి అలాంటి క్రమంలో ఇవాళ అదే కుటుంబానికి చెందిన వైఎస్ కుటుంబానికి సంబంధించిన వైఎస్ షర్మిల కాంగ్రెస్లో చేరడం ఖాయమైన నేపథ్యంలో మరి ఆంధ్రప్రదేశ్లో ఆవిడే కీలక కీలక బాధ్యతలు చేపడుతున్న క్రమంలో మరి ఏ పార్టీకి ఎక్కువ లా లాభం నష్టం అని అంచనా వేస్తే మరి వైఎస్ఆర్ కుటుంబం నుండి వచ్చిన వైఎస్ షర్మిల, మరి వైఎస్ఆర్ కుటుంబం నుండి మరి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి కుమారుడు మరి ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న క్రమంలో మరి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ షర్మిల ఎఫెక్టు మరి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత ఏ ఎవరికి ఎఫెక్ట్ ఉన్నాయి దాని మీద చూస్తే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి ఖచ్చితంగా నష్టం ఉంటుంది, దాంట్లో ఇంకొక మాటే లేదు. ఎందుకంటే వైఎస్ కుటుంబం కాంగ్రెస్తో పెనవేసుకున్న కొన్ని వేళ్లగా ఉన్న కుటుంబం. మరి వైఎస్ షర్మిల కూడా కాంగ్రెస్ నుండే మరి ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, కాంగ్ వైఎస్ షర్మిల కాంగ్రెస్తో ఉన్న ఇబ్బందులు, వారు ఓదార్పు యాత్ర చేస్తా అన్నప్పుడు ఓదార్పు యాత్ర కాంగ్రెస్ పార్టీలో ఉన్న సోనియా గాంధీ ఒప్పుకోకపోవడం వల్లనే ఆ ఒక్క పాయింట్ మీద డిఫర్ అయ్యి మరి వాళ్ళు ఢిల్లీ నుంచి బయటకు వచ్చి పార్టీ పెట్టడం, వైఎస్ఆర్సీపీని స్థాపించి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పార్టీని స్థాపించి ప్రజలు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే మరి ఆంధ్రప్రదేశ్లో మాత్రం అధికారంలో రావడానికి వైఎస్ఆర్సీపీ దోహదపడింది. మరి వైఎస్ఆర్సీపీ అధికారంలో రావడానికి వైఎస్ షర్మిల పాత్ర కూడా చాలా అనూహ్యంగా ఉంది. మరి అదే కుటుంబం నుండి ఈవేళ వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి మళ్ళీ రీఎంట్రీ అవుతున్న క్రమంలో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరి ఆవిడ ఒక కీలకమైన పదవి పీసీసీ పదవితో అంటున్నారు. లేదంటే ఢిల్లీలో జాతీయ స్థాయిలో ఒక కీలకమైన పదవి ఉపయోగించి అన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగితే అక్కడ మరి వారిని అన్ని రాష్ట్రాలు కూడా వారి యొక్క పట్టిమను లేకపోతే వారి యొక్క వాగ్దాటిని ఉపయోగించుకునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆలోచన చేస్తుంది. మరి ఇప్పుడు ప్రస్తుతం ఇరవై నాలుగులో ఏప్రిల్ మార్చిలో జరగనున్న ఏపీ ఎన్నికల్లో వైఎస్ షర్మిల ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో అడుగు పెట్టబోతుంది. మరి దీనివల్ల మరి ఇతర తెలుగుదేశం జనసేన కంటే వైఎస్ఆర్సీపీకి అధికంగా నష్టం ఉంటుంది. మరి వైఎస్ఆర్సీపీలో సీట్లు రాని నాయకులందరూ కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కుటుంబం తన లాయల్టీని ప్రకారం వైఎస్ షర్మిలతో ప్రయాణం చేస్తారు. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీలో చాలామంది నాయకులు అసమ్మతిగా ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వైఎస్ షర్మిలతో పాటు ప్రయాణం చేసే అవకాశం లేకపోలేదు. కాబట్టి తెలుగుదేశం జనసేన కంటే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీకే వైఎస్ఆర్ వైఎస్ షర్మిల కాంగ్రెస్లో చేరి ఆంధ్ర రాష్ట్రాల్లో ఆంధ్ర రాష్ట్రం అన్ని జిల్లాల్లో పర్యటన చేస్తే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి భారీ నష్టం జరిగే అవకాశం లేదు, భారీ అవకాశం లేకపోలేదు. దీంట్లో పక్కా నిజం. ఎందుకంటే మరి వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులందరూ కూడా వైఎస్ఆర్ కుటుంబానికి లాయల్టీ పర్సన్స్ కాబట్టి మరి అటు జగన్మోహన్ రెడ్డి గారితో కానీ ఇటు వైఎస్ షర్మిల గారితో కానీ సత్సంబంధాలు ఉన్న నాయకులే కాబట్టి చాలామంది నాయకులు అంతర్గతంగా ఇప్పటికే వైఎస్ షర్మిల గారితో చర్చలు జరిపారని, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీలో ఆవిడ తీసుకునే బాధ్యతలను బట్టి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులందరూ కూడా షర్మిల బాట పట్టే అవకాశం లేకపోలేదు. అంతిమంగా ఇరవై నాలుగులో వైఎస్ఆర్సీపీకి తీవ్ర నష్టం జరిగే అవకాశం లేకపోలేదు.
G V mall Ashadham K G sale. సౌందర్యం కేజీలలో, సంబరం టన్నుల్లో. కేజీలో సూరత్ చీరలు, కేజీ చీరలు నూట యాభై రూపాయల నుండి ప్రత్యేక కౌంటర్లలో. కేజీ సేల్ మహిళలకు crazy sale. Fancy, high fancy పట్టు సారీస్ సరికొత్త స్టాకుపై margin free sale. Ladies wear, kids, boys and girls వస్త్రాలపై one plus one, one plus two offers. Men's wear pi one plus one, one plus two and more combo offers. Suitings and shirtings, handlooms pi special discounts.
G V Mall, Vijay Vihar Centre, R R Pet, Eluru.